హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties. Friends, మన రాజమండ్రి ఆల్ బ్యాంక్ కాలనీలో న్యూ 3 BHK 2 BHK flats సేల్కి వచ్చాయండి. వర్క్స్ కూడా 80% కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ టైల్స్ వర్క్స్ అవన్నీ ఉన్నాయి, బ్యాలెన్స్ వైరింగ్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. ఇది వచ్చి సైడ్ బై సైడ్స్ ఉంటాయి ఫ్లాట్స్. ఒక సైడ్ వచ్చి 3 BHK flat ఉంటుంది. ఇప్పుడు మేము చూస్తుంది 3 BHK flat అండి. ఒక సైడ్ వచ్చి 2 BHK ఉంటుంది. ఇటు సైడ్ ఏమో మనకి 2 BHK ఉంటుంది. రెండు ఫేసింగ్లు కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్సే వచ్చింది. ఇది వచ్చి స్టెప్స్ సెకండ్ ఫ్లోర్కి. ఫ్లాట్స్ అయితే చాలా బాగుంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో చాలా అఫీషియల్ ఏరియాలో వచ్చింది సేల్కి న్యూ ఫ్లాట్స్. ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మీరు అసలు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ మీకు 3 BHK flats చూపిస్తాను, దీని తర్వాత 2 BHK flat కూడా పెడతాను ఈ వీడియో తర్వాత, అది కూడా ఒకసారి చూసేయండి. ఇప్పుడు మనం చూసేది 3 BHK east facing చూడొచ్చు. మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది. హాల్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. ఇప్పుడు మనకి ఎదురుగుండా కనబడుతుందని బెడ్రూమ్స్ అండి. రోడ్ సైడ్ వ్యూ వస్తుంది, చాలా బాగుంటుంది. చూడొచ్చు పైన సీలింగ్స్ కానీ అంతానా. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గుమ్మాలన్నీ గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారు. కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగా చేశారండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది నేను చెప్పే కన్నా మీరు వచ్చి ఒకసారి నేరుగా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఈ ఫ్లాట్ యొక్క SFT వచ్చి 1598 SFT అండి. అలాగే UDS వచ్చి 53 వస్తుందండి UDS. ఈ ఫ్లాట్కి వచ్చి 53 గజాలు వస్తుంది. అలాగే lift, car parking, bike parking, loan కూడా అవైలబిలిటీ ఉందండి. చూడొచ్చు. ఇప్పుడు మనం చూస్తుంది ఫస్ట్ బెడ్రూమ్. ఫస్ట్ బెడ్రూమ్లో మనకి గ్రానైట్ విండోస్ ఉంటుంది స్లైడింగ్ డోర్స్తో. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది.
రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. అలాగే పైన సీలింగ్స్ అవన్నీ చూడొచ్చు మీరు. మనకి వెంటిలేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది ఇక్కడ. ఇప్పుడు చూస్తుందేమో అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇప్పుడు మన సెకండ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. అలాగే మనకు రోడ్ సైడ్ బాల్కనీ కూడా వస్తుంది. చూడొచ్చు పైన సీలింగ్స్ కానీ అంతనా. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఇలాంటి అవకాశాన్ని మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నంబర్కి కాల్ చేసేయండి, నేను ఫ్లాట్ చూపిస్తాను. మీరు ఓనర్ గారితో రేట్ మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు చూస్తుంది వచ్చి రోడ్ సైడ్ బాల్కనీ. వ్యూ కూడా చాలా బాగుంటుంది మీకు. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఆల్ బ్యాంక్ కాలనీలో new east facing 3 BHK 2 BHK flats గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం చూడబోయేది పూజా గది అండి. ఇదంతా డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా తర్వాత పూజ గది వస్తుంది. చూడొచ్చు, డైనింగ్ ఏరియా దగ్గర మనకి స్లైడింగ్ డోర్స్ ఇచ్చారు. ఇది వచ్చి పూజా గది. దీని తర్వాత థర్డ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. ఇప్పుడు మనం చూడబోయేది థర్డ్ బెడ్రూమ్ అండి. థర్డ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది.
చూడొచ్చు, పైన సీలింగ్స్ కానీ అంతనా 80% వరకు కంప్లీట్ అయిపోయిందండి వర్క్. ఇంకా 20% బ్యాలెన్స్ ఉంది. ఇది టోటల్గా 5 ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి వచ్చి 2 ఫ్లాట్స్ ఉంటాయి. ఒకటి 3 BHK east facing, ఇంకోటి 2 BHK east facing. రెండు ఫ్లాట్లు కూడా ఈస్ట్ ఫేసింగ్స్ వస్తాయి మనకి. 10 ఫ్లాట్స్ ఉంటుంది. మనకి 10 ఫ్లాట్స్ అవైలబిలిటీ ఉంది. ఇప్పుడు మనం చూడబోయేది థర్డ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దండి. అందుకే ఆలస్యం చేయకుండా మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నంబర్ కాల్ చేసేయండి. అలాగే ఈ ఫ్లాట్ ఒక ఈచ్ SFT cost వచ్చి 5300 చెప్తున్నారండి. 5300 చెప్తున్నారు ఈచ్ SFT cost. Rate మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. ఇప్పుడు చూడబోయేది కిచెన్ ఏరియా అండి. ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. చాలా స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు. అలాగే కిచెన్ ఏరియా పక్కన మనకి వాష్ ఏరియా వస్తుంది. అలాగే కిచెన్ ఏరియాలో ఇటుపక్క కూడా ప్లెయిన్ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఇప్పుడు చూడబోయేది వాష్ ఏరియా. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినేయండి. మన రాజమండ్రి ఆల్ బ్యాంక్ కాలనీలో న్యూ 3 BHK 2 BHK flats సేల్కి వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తుంది 3 BHK video అండి. దీని తర్వాత 2 BHK video కూడా తీసి పెడతాను మన యూట్యూబ్ ఛానల్లో, ఒకసారి వెళ్ళి చూసేయండి. అలాగే ఈ 3 BHK SFT వచ్చి 1598 SFT వస్తుందండి. అలాగే UDS వచ్చి 53 గజాలు వస్తుంది ఈ ఫ్లాట్కి వచ్చి. అలాగే ఈచ్ SFT cost వచ్చి 5300 చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు, నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.